అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కనులు కనులను దోచాయంటే, రచన డాక్టర్ సూరపరాజు విఎస్ కిషోర్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దామా? వారం రోజులైంది నేను ఈ బ్రాంచికి ట్రాన్స్ఫర్ అయ్యి. కొలీగ్స్ అందరితో బాగా పరిచయం ఏర్పడింది, ఒక్క సుజాత గారు మినహా. వయస్సుకు మించిన హుందాతనంతో కనిపించే తను ముక్తసరిగా ముభావంగా ఉండేది. ఏ విషయంలోనూ ఆసక్తి చూపించక తన పని తాను చేసుకుపోతూ ఉండటం నాకు అంతుపట్టని విషయాల్లో ఒకటి. అఫ్కోర్స్ నేనొచ్చి వారం రోజులే అనుకోండి. అతి కొద్ది కాలంలోనే తోటి ఉద్యోగుల గురించి కాస్తో కూస్తో బోధపడింది. కానీ నిండు కుండలాంటి సుజాత గురించి ఒక్క విషయం కూడా తెలియదు అన్న కుతూహలాన్ని నా మనసు అణుచుకోలేకపోతున్నందుకు కారణం తెలియటం లేదు. ఎందుకో మరి. ఆ రోజు సాయంత్రం బోరుగా ఉండటంతో బీచ్కి బయలుదేరాను. వచ్చిన వారం రోజుల్లోనూ బీచ్ చూడటానికి టైం లేకపోయింది. తీరాన్ని తాకుతూ ఎగిసిపడే అలలను చూస్తూ కాసేపు ఇసుకలో నిల్చున్నాను. సముద్రం నేను ఒక్కటే, ఇద్దరం ఒంటరి వాళ్ళం. తన భావాలను అలల రూపంలో తీరానికి పంపిస్తూ ఉంటుంది. నా మనసులో ఎగిసిపడే భావాలు నాలో నాకే అలజడి రేపుతూ ఉంటాయి. జనసందోహంలో ఒంటరిగా నిల్చుని లోన్లీగా ఫీల్ అవుతున్న నాకు సుజాత రాక ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించింది. హలో, గుడ్ ఈవినింగ్ ముందుగా నేనే పలకరించాను. నమస్తే ముక్తసరిగా బదులిచ్చింది సుజాత. ఇసుకలో కూర్చున్నాను. తాను కూర్చుంటుంది అన్న భావనతో తటపటాయిస్తూ తాను కూర్చుంది. అమ్మయ్య అనుకున్నాను. గాలికి అలవోకగా ఎగురుతూ ఆమె ముఖం మీద దోబూచులాడుతున్న నల్లని ముంగురులు నాలో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మనసులో సామజవర గమన మంద్రస్థాయిలో నేపథ్యంగా వీణులకు విందు చేస్తోంది. ఇసుకలో గీతలు గీస్తూ కూర్చున్న ఆమె భంగిమలు నాలో ఆనంద తరంగాలు సృష్టిస్తున్నాయి. మనస్సు హాయిని పొందుతున్న అనుభూతిని అణుచుకోలేకపోతున్నాను. ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ అమ్మే కుర్రాడు మా వద్దకొచ్చాడు. రెండు తీసుకున్నాను. ఒకటి ఆమెకి ఇవ్వబోయాను. వద్దండి ప్లీజ్ అంది. అయితే నాకు వద్దు అంటూ ఆ అమ్మే కుర్రాణ్ణి కేకైపోయాను. అలా అయితే తీసుకుంటాను, ఇవ్వండి. నా చేతిలోని కప్పు తనే తీసుకుంది. Thanks, mention not సున్నితంగా అంది సుజాత. సంభాషణ ఎలా మొదలు పెట్టాలో తెలియక సతమతమవుతున్నాను. మెదడులో మాటల తాలూకా సంకేతాలు మొదలవుతున్నాయి. గొంతు సవరించుకున్నాను.
మీరు మరీ ముభావంగా ఉంటారు, ఏదైనా మాట్లాడచ్చు కదా, పోనీ మీ గురించి చెప్పండి ఆమె మొహంలో చూస్తూ అన్నాను. సుజాత ముఖం సీరియస్ కావటం గమనించాను. సమాధానం రాలేదు. I'm sorry Sujatha గారు, మీ పర్సనల్ విషయాలు అడిగినందుకు వెరీ వెరీ సారీ. క్యాజువల్గా అడిగాను, మిమ్మల్ని నొప్పించాలన్న నా ఉద్దేశం కాదు, ఫీల్ అవుతూ చెప్పాను. ఏం చెప్పను, ఎలా చెప్పను, మీరు అడిగిన దానిలో తప్పేమీ లేదు. ఈ లోకంలో నా అంత దురదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండరు. నా చిన్నతనంలోనే మా నాన్న చనిపోయారు. దిక్కు లేని నాకు అమ్మకి మేనమామ దిక్కయ్యాడు. అతని రెండవ భార్య చనిపోయి రెండు మాసాలే అయింది అప్పటికి. నాకు అప్పుడు పదమూడేళ్ళు. జీవితం అంటే ఏమిటో తెలియని వయసు అది. చదువులో అందరికంటే ఫస్ట్గా ఉన్నాను. మరి ఏ దుర్బుద్ధి మేనమామ మెదడులో తొలిచిందో అతని చేత నా మెడలో తాళి కట్టించింది. అమ్మ కన్నీళ్లు కార్చడం మినహా నిస్సహాయురాలైంది. మేనమామకు అన్ని రకాల వ్యసనాలు ఉన్నాయి. లివర్ పాడై ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అంత అనారోగ్యంలోనూ ఇంట్లో గదిలో కూర్చుని ఎప్పుడూ త్రాగుతూ ఉండేవాడు. అతన్ని చూస్తే నాకు భయం వేసేది. త్రాగుడు ఎక్కువ కావటంతో కొద్ది రోజుల్లోనే మామ మరణించాడు. ఆస్తి నా పేర రాయటంతో నాకు అమ్మకి కొంత ఆర్థిక ఆలంబన లభించింది. ఉన్న కొద్ది ఆస్తిని జాగ్రత్తగా చూసుకుంటూ అమ్మ నన్ను చదివించింది. నాకు ఉద్యోగం వచ్చిన రెండు సంవత్సరాలకే అమ్మ కూడా నాకు శాశ్వతంగా దూరమైంది. అప్పటి నుంచి ఒంటరిగా రోజులు వెళ్ళబుచ్చుతున్నాను. నా అనే వాళ్ళు లేక, ఎవరితో నా బాధ చెప్పుకోలేక మనసులోనే కుములుతూ ఉంటాను ఎప్పుడు. నాదొక మ్రోడు వారిన జీవితం. దుఃఖంతో గొంతు పూడుకుపోగా తల ఎత్తి నా వంక చూసింది. సారీ, మీకు నా విషయాలు చెప్పి బాధ కలిగించినట్టున్నాను అంది. ఓ, మీరు నేను ఒకే పడవలో ప్రయాణం చేస్తున్నాం. నాది ఇంచుమించు మీ కథలాగే. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవటంతో నన్ను దూరపు బంధువులు అనాథ శరణాలయంలో చేర్చారు. చదువు మీద మమకారంతో ఎన్ని కష్టాలు ఎదురుగైనా ఎదురైనా చదువుల సరస్వతిని నమ్ముకున్నాను. ఆమె ఆశీర్వాదంతోనే డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాను. అందుకే బ్యాంకులో ఉద్యోగం సునాయాసంగా వచ్చింది. నా జీతంలో నెల నెల కొంత భాగం నన్ను పెంచిన అనాథ శరణాలయానికి పంపుతూ ఉంటాను. అక్కడ నాలా ఎందరో అనాథలు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళని ఆదుకోవటం నా జీవిత కర్తవ్యం. వెరీ గుడ్, చాలా మంచి పని చేస్తున్నారు మీరు, మీకు నా అభినందనలు నవ్వుతూ అంది సుజాత. అబ్బా, మీరు నవ్వారా? ఎంత అదృష్టం. మీరు ఏం అనుకోనంటే నాదొక విన్నపం. చెప్పండి. మీతో జీవితం పంచుకోవాలన్న ఆశ కలుగుతోంది. నాకు ఆ అర్హత ఉందో లేదో తెలీదు. ధైర్యం కూడగట్టుకుని మరీ అడిగాను. అది మీకు ఇష్టమైతేనే, తప్పైతే క్షమించండి.
ఏమిటి ఏమిటి మీరంటున్నది? ముఖంలో ఆశ్చర్యం దోబుచ్చులాడుతుంటే అడిగింది సుజాత తన మాటలు నమ్మలేనట్టుగా. మీరు విన్నది కరెక్టే. నా మనసులో నిర్ణయాన్ని మీకు తెలిపాను. మీకు ఇష్టమైతేనే నేను మీ జీవితంలోకి ప్రవేశిస్తాను. అభ్యంతరం అయితే చెప్పండి. ఆహా, అభ్యంతరం ఏం లేదు. శిశిరం లాంటి నా జీవితంలో వసంతం వస్తుందంటే నాకు అంతకంటే ఆనందమే ఉంటుంది. నా విషయాలన్నీ మీకు చెప్పాను. మరి మీకేమీ అభ్యంతరం ఏమీ లేదా? అస్సలు లేదు. మన ఇద్దరం ఒకే దారిలో నడుస్తున్నాం. మన ఆలోచనలు ఒకే మూసలో ఉన్నాయి. ఆలస్యం లేకుండా మరి వసంతాన్ని ఆహ్వానిద్దామా? నవ్వుతూ అడిగాడు. సుజాత ముఖంలో ఒక్కసారిగా సిగ్గు అలుముకుని ఎర్రగా మారి సంధ్యసూర్యుడితో పోటీ పడుతోంది. అది చూడటానికి రెండు కళ్ళు చాలవు అనిపించింది. తలెత్తి నా వైపు చూస్తున్న తన కళ్ళలో ఆనందం తొణికిసలాడుతోంది. దూరంగా పాట వినిపిస్తోంది. కనులు కనులను దోచాయంటే ప్రేమ అని దానర్థం. అదండి కథ. చాలా బాగుంది, చూడండి ఎలా ఉందో. సింపుల్ స్టోరీ బట్ ఒక ఫీల్ ఉన్న story. Thank you, thank you very much.